Hi hello welcome back our channel Sri Lokeswari Trends అండి. ఈరోజు వచ్చేప్పటికి మన ఛానల్లో పట్టు ఐటమ్ అనమాట. చాలా మంది అడుగుతున్నటువంటి పట్టు ఐటమ్ అనమాట. ఇది మనకు వచ్చేప్పటికి మంచి రీజన్ అంటే రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చేసాను. Quality heavy item, pure Dharmavaram పట్టు, మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. శారీ వచ్చేప్పటికి మంచి సూపర్గా వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తారు. ఎక్సలెంట్ పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇలా బుట్టి కాన్సెప్ట్లో అయితే వస్తుంది. చక్కగా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది శారీ వచ్చేప్పటికి. అద్రిపోయే శారీస్ అనమాట. ఇందులో కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉందండి. మీకు కావాల్సినటువంటి ఇందులో వచ్చేప్పటికి కలర్ చార్ట్ అండి. చిన్న వీడియో, సింపుల్ వీడియో అయితే తీస్తున్నాను. ఎనీ శారీ మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోవచ్చు. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి బల్క్ ఆఫ్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ శారీస్ మీరు చక్కగా చూసుకోండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, కింద బోర్డర్లో కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచి కలర్ చార్ట్, మనకి బోర్డర్స్ కూడా చేంజ్ ఉన్నాయి. మీకు కావాల్సింది చూసుకోండి. 2 డిజైన్స్ అవైలబుల్ అండి. కలర్స్ మాత్రం అద్దరిపోయినాయి అనమాట. మనకి pure Dharmavaram quality heavy item, light వెయిట్లో వస్తుంది. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మంచి శారీస్ అని చెప్పుకోవాలి. కావాల్సిన వాళ్ళైతే వెంటనే అప్రోచ్ అవ్వండి. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే మీకోసం అయితే శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. చక్కగా ఇదిగోండి చూడండి ఎన్ని శారీస్ చూడండి, కలర్స్ మ్యాచింగ్ అని ఏదైనా కానీ పట్టులో ఇంత ఎక్కువ కలెక్షన్ మీరు ఎక్కడా చూసుండరు. మళ్ళీ లైట్ వెయిట్ ఇంత రీజనబుల్ ప్రైస్కి మరి ఎక్కడా దొరకదు. బార్డర్స్ తేడా అని చూసారండి. చక్కగా మీకు ఏదైతే కాంట్రాస్ట్లో కావాలనుకుంటున్నారో అలా తీసుకోండి. చక్కగా వచ్చేటప్పటికి మంచి ప్రైస్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ కూడా మనం ఇస్తుంది. చూడండి మంచి మంచి కలర్ చార్ట్ అనమాట. అద్రిపోయినాయి అసలు కలర్స్ కానీ ఏదైనా కానీ. చూసారు కదా వీడియో, ఈరోజు చిన్న వీడియో, సింపుల్ వీడియో, మీకోసం స్పెషల్ వీడియో అనమాట. చూసారా ఇంత మంచి వీడియో, స్పెషల్ వీడియో ఎక్కడ ఉండదు. ఓన్లీ 999 free shipping. వెంటనే అప్రోచ్ అవ్వండి. కావాల్సిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి. 4-5 శారీస్ ఎక్కువ తీసుకోండి. కాంట్రాస్ట్గా చక్కగా వచ్చినాయి కాబట్టి ఏ శారీ అయినా బాగుంటుంది. 999 free shipping. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, కామెంట్ పోస్ట్ చేయండి.